యూట్యూబ్ స్టార్ షణ్ముఖ్ జశ్వంత్ అందరికీ తెలిసినవాడే. అయితే అతను బిగ్ బాస్ రాకముందు వరకు పెద్ద స్టార్, యూట్యూబ్ సంచలనం, వెబ్ సిరీస్ కా బాప్, లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. అలాంటి బిగ్ బాస్ సీజన్ 5 తర్వాత అతని జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయిందంటే దానికి ప్రధాన కారణం సిరి హనుమంత్ అని అనేవాళ్ళు చాలామంది. ఎందుకంటే ఆ సీజన్లో సిరి హనుమంత్, షణ్ముఖ్ జశ్వంత్ బిగ్ బాస్ హౌస్లో సాగించిన ప్రేమాయణం చూసి ఆ రేంజ్లో చీకొట్టారు జనం. బిగ్ బాస్ హౌస్లో ఇలాంటి పత్తేపారాలు, ఎఫైర్లు సర్వసాధారణమైనా కూడా ఇక్కడ వచ్చిన చిక్కేంటంటే అటు షణ్ముఖ్కి ఇటు సిరి హనుమంత్కి బయట లవర్స్ ఉన్నారు. షణ్ముఖ్ జశ్వంత్కి దీప్తి సునైనాతో ప్రేమలో ఉంటే సిరి హనుమంత్ శ్రీహాన్తో ప్రేమలో ఉంది. అయితే సిరితో షణ్ముఖ్ సాగించిన ప్రేమాయణం చూసి తట్టుకోలేకపోయిన దీప్తి సునైనా అతనికి బ్రేకప్ చెప్పేసింది. అయితే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత సిరి మళ్ళీ శ్రీహాన్తో సెట్ అయిపోయింది. కానీ నష్టపోయింది మాత్రం షణ్ముఖ్ జశ్వంత్. ఎన్నో ఏళ్లుగా సంపాదించుకున్న పేరంతా సిరి ఎఫైర్తో ఒక్కసారిగా పోగొట్టుకున్నాడు షణ్ముఖ్. అప్పటి నుంచి కూడా అటు సిరి కానీ ఇటు షణ్ముఖ్ కానీ దీప్తి సునైనకి మాటలు లేవు. ఏదైనా మాటల్లో కలిసినా కూడా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్లుగానే ఉన్నారు. కానీ రీసెంట్గా వైజాగ్లో సిరి హనుమంత్ ఓ బ్యూటీ క్లినిక్ స్టార్ట్ చేసింది. హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ పేరుతో ఫిబ్రవరి 2వ తేదీన అంగరంగ వైభవంగా ఈ క్లినిక్ ప్రారంభం జరిగింది. దీనికి బిగ్ బాస్ తాజా మాజీ కంటెస్టెంట్స్ అంతా హాజరయ్యారు. ఒక్క షణ్ముఖ్ జశ్వంత్ తప్ప. విచిత్రం ఏంటంటే ఈ ఈవెంట్లో దీప్తి సునైనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సిరితో కలిసి నవ్వులు, ముచ్చట్లు, డ్యాన్సులు, అబ్బో ఇద్దరూ మామూలుగా హడావిడి చేయలేదు. ఈ ఫోటోలు వీడియోలు చూసిన తర్వాత మీరు మీరు బాగానే ఉన్నారు, మధ్య నాశనం అయ్యింది షణ్ముఖ్ జశ్వంత్ అన్నమాట అంటూ ఓ రేంజ్లో ట్రోలింగ్ నడిచింది. అయితే బిగ్ బాస్ తర్వాత సిరి దీప్తి సునైనాల మధ్య మాటలే లేవని అనుకుంటే ఇప్పుడు ఇలా సడన్ సర్ప్రైజ్ ఇవ్వడంతో వీరిద్దరి గురించి హాట్ టాపిక్ నడిచింది. ఇంతకీ సిరి దీప్తులు ఎప్పుడు కలిశారు? ఎవరు పిలిస్తే దీప్తి సునైనా వచ్చింది? ఇలా చాలా రకాల అనుమానాలు వచ్చాయి. అయితే వీటన్నింటిపై క్లారిటీ ఇచ్చింది సిరి హనుమంత్. తాజా ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ దీప్తి సునైనాని ఎందుకు పిలిచాననే డౌట్ అందరిలోనూ ఉంది. నాకు కూడా మెసేజ్లు వచ్చాయి. అయితే దీప్తికి మా బిజినెస్ పార్ట్నర్స్ హర్షిత, కార్తిక్లు చాలా గుడ్ ఫ్రెండ్స్. ఆమె వాళ్ళ కోసమే వచ్చింది. నేను కూడా వెళ్ళి దీప్తిని కలిసి ఓపెనింగ్కి రమ్మని ఆహ్వానించాను. అందరం కలిసి దీప్తిని పిలిస్తే దీప్తి సునైనా రావడం జరిగింది అని చెప్పింది సిరి హనుమంత్. తను వచ్చి అంత మంచిగా అంత స్వీట్గా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బిగ్ బాస్ తర్వాత దీప్తిని కలవడం ఇది తొలిసారి కాదు, అంతకుముందు కూడా కలిశాను. బట్ ఇది బాగా హైలైట్ అయింది. మొత్తానికి తను రావడం చాలా హ్యాపీగా అనిపించింది. నేను దీప్తి సునైనా కూర్చొని చాలా మాట్లాడుకున్నాం అంటూ చెప్పుకొచ్చింది సిరి హనుమంత్. మొత్తానికైతే వీళ్ళిద్దరూ కలిశారు. పాపం షణ్ముఖ్ ఒక్కడే ఒంటరి అయ్యాడనమాట అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు.